Hi friends, good morning అందరికీ. ఈరోజు డ్యూటీకి అయితే బయలుదేరి వచ్చేసాను. ఆల్రెడీ డ్యూటీ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ డ్యూటీకి అయితే వెళ్తున్నాను. చాలా రోజులైంది వీడియో పెట్టి, ఎందుకంటే కొంచెం పని ఉండడం వల్ల లేట్ అయింది. లాస్ట్ టైం అయితే నేను సిఎన్జి ట్యాంక్ క్లీన్ చేయించేదానికి వెళ్ళున్నాను. వెళ్ళి సిఎన్జి ట్యాంక్ కూడా క్లీన్ చేయించేసాను ఆల్రెడీ. ఆ వీడియో అయితే తీసాను కానీ ఇంకా పోస్ట్ చేయలేదు. అది నెక్స్ట్ అయితే పోస్ట్ చేస్తాను, ఈ వీడియో తర్వాత అయితే పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే సెకండ్ డ్యూటీకి అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నాను. ఇక్కడ నుంచి కంపెనీ నుంచి ఒక ఎనిమిది కిలోమీటర్లు అయితే ఉంది సెకండ్ పికప్కి. ఎనిమిది కిలోమీటర్లు అంటే ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు అయితే చూపిస్తుంది. మెయిన్ వచ్చేసి వెళ్ళేటప్పుడేమే వెళ్ళిపోవచ్చు, రిటర్న్ వచ్చేటప్పుడు అయితే కొంచెం ట్రాఫిక్ అయితే ఎక్కువగా ఉంటుంది. చూడాలి. ఇంకో కంపెనీలో అయితే పదకొండు గంటలు లాగిన్ వేసాడు, పది ముప్పై ఐదు నిమిషాలకైతే పికప్ టైం ఉంది. పదకొండు గంటలు లాగిన్ అనమాట అది. కాకపోతే ఇక్కడ నుంచి ఒక రెండు మూడు కిలోమీటర్లు అంతే దగ్గరలోనే వేశారు. ఈ లాగిన్ ఏమన్నా తొందరగా అయిపోతే వెళ్ళిపోవచ్చు అన్నమాట ఆ లాగిన్కి. ఇప్పుడైతే మార్నింగ్ వెళ్ళేటప్పుడు అయితే కొంచెం ట్రాఫిక్ తక్కువ ఉంది, కానీ వచ్చేటప్పుడు అయితే చాలా ఎక్కువగా ఉంది. ఎంత టైం పడుతుందేమో చూడాలి. ఇటు సైడ్ అయితే కొంచెం ట్రాఫిక్ తక్కువగానే ఉంది వెళ్ళేటప్పుడు. ఇంకా పికప్ చేసుకొని అక్కడి నుంచి నేను రిటర్న్ వచ్చేటప్పుడు అయితే ట్రాఫిక్ ఎలా ఉంటుందేమో తెలీదు. ఒకవేళ లేట్ అయిందంటే ఒకవేళ పది గంటలకైనా నాకు ఇబ్బంది ఏం లేదు. తొమ్మిదిన్నర లాగిన్ చేసి అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాలకు పికప్ టైం ఉంది. లాగిన్ వచ్చేసి తొమ్మిదిన్నర లాగిన్ అనమాట. ఇది తొమ్మిదిన్నర లేదా తొమ్మిది ముక్కాలు లోపల అయితే లాగిన్ చేసేస్తే వెళ్ళొచ్చు. పది గంటలకైనా వెళ్ళొచ్చు అనుకోండి, మూడు కిలోమీటర్లే ఉంటుంది నెక్స్ట్ పికప్కి అయితే. దగ్గరలోనే ఉంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడైతే పికప్ చేసుకొని వచ్చేదే చాలా టైం పడుతుంది అనమాట. ఎంత టైం అన్నా బట్టినే ఇంకా పికప్ చేసుకొని రావడం తప్పదు. ఇటు సైడ్ అయితే ట్రాఫిక్ తక్కువగానే ఉంది, చూ చూస్తున్నారు కదా. ఆపోజిట్ సైడ్ అయితే ట్రాఫిక్ అయితే చాలా హెవీగా ఉంది. మీకేమన్నా కనిపిస్తుండొచ్చు రైట్ సైడ్లో వెహికల్స్. మనకి రీచింగ్ టైం వచ్చేసి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలు అయితే చూపిస్తుంది. ఇప్పుడు ఎనిమిది యాభై నాలుగు నిమిషాలకైతే పికప్ ఉండేది. ఒక పది నిమిషాలు అయితే ముందుగానే వెళ్తాను అనుకోండి. ఇంకోటి ఏమంటే ఈ కంపెనీ ఎంప్లాయీస్ కొంచెం లేట్గా వస్తారనమాట. టైం టు టైం వచ్చేస్తే ఇబ్బంది ఏం లేదు, ఒకవేళ ఐదు నిమిషాలు అటో ఇటో వచ్చేయచ్చు. ఈ కంపెనీ ఎంప్లాయీస్ మెయిన్ లేట్ చేసేస్తారు, వచ్చేది చాలా లేట్ అవుతుంది అనమాట. అంటే ఇప్పుడు ఎనిమిది యాభై నాలుగు పికప్ ఉందనుకోండి, ఎనిమిది యాభై ఐదుకో లేదా ఎనిమిది తొమ్మిది గంటలకో అట్లా వస్తారు. అలా రావడం వల్ల ఏమవుతుందంటే మనము లాగిన్ చేయడం అయితే లేట్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే ట్రాఫిక్ ఉంటుంది, అందులో ఉన్న టైమింగ్ తక్కువ ఇచ్చింటారు, ఆ టైం కరెక్ట్గా వచ్చేదానికైతే కుదరదు.
అందుకని నేను తొందరగా వెళ్ళినా కూడా వాళ్ళకి ఫోన్ చేసి రమ్మన్నా కూడా వాళ్ళు వాళ్ళ టైమింగ్కే వస్తారు. ఒక్కొక్కసారి లేటుగా కూడా వస్తారు, ఏం చేయలేము. మళ్ళీ వాళ్ళు రాలేదు లేటుగా వచ్చి వస్తారని చెప్పి ఫోన్ చేసినా కూడా కంపెనీ వాళ్ళకి వాళ్ళు ఏం చెప్తారంటే వస్తారంట కదా, వచ్చినప్పుడు పికప్ చేసుకొని రండి అంటారు. ఇంక చేసేది ఏం లేక వెయిట్ చేసి పిలుచుకొని వస్తాం అంతే. రైట్ సైడ్ అయితే ట్రాఫిక్ చాలా ఉంది, మీకు కనిపిస్తుండొచ్చు. వచ్చేటప్పుడు అయితే ఎంతసేపు పడుతుందేమో తెలియదు. పది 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 గంటల లోపల లాగిన్ అయిపోతే ఇబ్బంది ఏం లేదు, వెళ్ళిపోవచ్చు తొందరగా. ఒకవేళ లేట్ అయిందంటే చాలా కష్టం అవుతుందన్నమాట. ఇంకా ఇంకో కంపెనీ అయితే చాలా స్ట్రిక్ట్. ఆ కంపెనీలో టైం టు టైం పికప్ టైంకి వెళ్ళిపోవాలన్నమాట. అంటే ఒక రెండు నిమిషాలు అటు ఇటు అయినా కూడా అడ్జస్ట్ అవుతారు, కానీ మరీ ఐదు నిమిషాలు పది నిమిషాలు అంటే కన్నా చాలా లేట్ అయిపోతుంది. తర్వాత కంప్లైంట్ అవుతుంది అనమాట. కంప్లైంట్ అయినప్పుడు మళ్ళీ మీటింగ్లు అంట, బ్రీఫింగ్లు అంట ఇట్లాంటివి పెట్టేస్తారు. ఇంకా ఆ కంపెనీలో అయితే ఇంకా వన్ మంత్ ఉంటుంది నాకు. వన్ మంత్ తర్వాత కంపెనీ నుంచి తీసేస్తారనమాట. ఎందుకంటే మూడు సంవత్సరాలు అయిపోయిందంటే మోడల్ ఎక్స్పైర్ అయిపోయిందని చెప్పి కంపెనీ నుంచి తీసేస్తారనమాట. ఆల్రెడీ నా జతలో పనిచేసే వాళ్ళు ఇద్దరు కార్లు అయితే తీసేశారు. వేరే కంపెనీలో అంటే ఇప్పుడు మార్నింగ్ చేస్తారు కదా, ఆ కంపెనీలో అయితే చేస్తున్నారు. ట్రాఫిక్ అయితే చాలా ఉందన్నమాట. ఇక్కడ కింద సిగ్నల్ ఉండదు ఫ్లైఓవర్ కింద. ఆ సిగ్నల్ రైట్ తీసుకునే వాళ్ళు ఏం చేస్తారంటే లెఫ్ట్ సైడ్లో కూడా వెహికల్స్ వేసుకునేస్తారు. పోవడానికైతే చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. ఇంకా సిగ్నల్ వదిలేంత వరకు మూవ్ కావన్నమాట. ఆపోజిట్లో చూడండి ఎలా వస్తున్నారు వీళ్ళు. స్విగ్గీ, జెప్టో, జొమాటో వాళ్ళంతా ఇలా ఆపోజిట్లో వస్తుంటారు. వీళ్ళ వల్ల ట్రాఫిక్ ఎక్కువ అవుతుంది ఒక్కోసారి. ఈ పోలీసు వాళ్ళు ఇట్లా వాళ్ళని అంటే ఈ బ్యాటరీ బండ్లను అయితే వాళ్ళు ఎక్కువ పట్టుకోరు అనమాట. ఇట్లాంటి ప్లేసుల్లో అయితే ఉండరు వాళ్ళు. Main main junction, main main సిగ్నల్లో ఉంటారు. అక్కడ ఏమన్నా ఒకవేళ రాంగ్ రూట్లోనా అట్లా వచ్చినారంటే ఆపేస్తారనమాట. సిగ్నల్ అయితే మూవ్ అవుతుంది. ఓ ఇదనమాట. కరెక్ట్గా ఈ సిగ్నల్ దగ్గరనే లెఫ్ట్ సైడ్లో ట్రాక్టర్లో ట్రాక్టర్ లోడ్ చేస్తున్నారు చూడండి. అందుకోసమనే ఇక్కడ ట్రాఫిక్ అవుతుంది. ఎందుకంటే ఇట్లా స్ట్రైట్ వెళ్ళే వాళ్ళు లెఫ్ట్ సైడ్లోనే వస్తారనమాట. అక్కడ రైట్ వెళ్ళే వాళ్ళు రైట్ సైడ్లో ఆపుకుంటారు. లెఫ్ట్ సైడ్లో గ్యాప్ ఉన్నప్పుడు ఇలా వస్తుంటారు అనమాట. ఇంకా ట్రాక్టర్ ట్రాక్టర్ వేసుకుంటే ఇంకా ఎలా వస్తారు, రాలేరు కదా. ఇది బ్లూర్ జంక్షన్ అనమాట. ఇక్కడ లెఫ్ట్ తీసుకొని నేను లొకేషన్కి అయితే వెళ్ళాలి. స్ట్రైట్ వెళ్తే మనం సిల్క్ సిల్క్ బోర్డ్కి వెళ్తాం అనమాట. అంటే ఫ్లైఓవర్ పైన వెళ్తే సిల్క్ బోర్డ్కి వెళ్తాము. కింద అయితే స్ట్రైట్ లేదు. కింద వచ్చామంటే కంపల్సరీ లెఫ్టే తీసుకొని వెళ్ళాలి.
ఇంకా ఇక్కడ నుంచి నాలుగైదు కిలోమీటర్లు అయితే ఉంది లొకేషన్కి. ఇంకా నాకు తెలిసి ఒక పదహైదు నిమిషాలు అయితే పడుతుంది టైము. రైట్ సైడ్లో చూడండి, కనిపిస్తుండదు కదా మీకు ట్రాఫిక్, ఎంత ట్రాఫిక్ ఉందో. మార్నింగ్ టైంలో ఎప్పుడు ఇలాగే ఉంటుంది. మామూలుగా సోమవారము శుక్రవారము రెండు రోజులు ట్రాఫిక్ తక్కువే ఉంటానింది. ఈ మధ్య ఒక రెండు నెలల నుంచి సోమవారం కూడా మామూలు మంగళవారం, బుధవారం, గురువారం లాగానే ట్రాఫిక్ ఎక్కువ అవుతుంది అనమాట. ఇక్కడ మెయిన్ రోడ్డు ఎక్కువ ట్రాఫిక్ అవుతుందని చెప్పి లోపల నుంచి వదిలేస్తారనమాట. ఇక్కడ వదిలేసినప్పుడు ఈ ఇటు నుంచి వెళ్ళే వెహికల్స్ని ఆపేస్తారు, అటు నుంచి వచ్చే వెహికల్ని ఇక్కడ వదులుతారనమాట రైట్ సైడ్కి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఇక్కడ లోపల నుంచి అయితే సీదా బెలందూరు ఫ్లైఓవర్ కిందకి అయితే వెళ్ళిపోతుంది రోడ్డు. ఆ మెయిన్ రోడ్ అయితే ట్రాఫిక్ కొద్దిగా అవాయిడ్ అవుతుంది అనమాట. అంటే ఒక ఐదు నుంచి పది నిమిషాలు అయితే సేవ్ అవుతుంది. ఓ అక్క అక్క సడన్ బ్రేక్ వేసేసింది కారు, చూసుకొని వెళ్ళకపోతే గుద్దేయడమే. ఓ ఓకే ఓకే వెళ్ళండి సార్. స్కూల్ పిల్లలు, ఇక్కడ స్కూల్ ఉంది రైట్ సైడ్లో. స్కూల్లో అయితే పిల్లలు క్రాస్ చేస్తుంటారు, రోడ్డు క్రాస్ చేస్తుంటారు, చూసుకొని వెళ్ళాలి. టైమింగ్ అయితే చాలా తక్కువ ఇచ్చారనమాట. అటు నుంచి రావాలంటే మినిమం ఒక గంట సేపు లేదా ముక్కాలు గంట సేపు అయినా పడు పడుతుంది. ఈ టైమింగ్ ఇస్తే మాత్రము ఏం చేయలేము, పికప్ చేయడానికి అయితే కొంచెం కష్టమవుతుంది. అంటే పికప్ చేసుకొని తొందరగా రావాలంటే, అంటే లాగిన్ తొమ్మిదిన్నర లాగిన్ చేసేయాలంటే కుదరదు అనమాట. ఇప్పుడు నాకు కరెక్ట్గా నా ముప్పై ఎనిమిది నిమిషాలు అయితే టైం ఇచ్చారనమాట. ముప్పై ఎనిమిది నిమిషాలు కూడా కాదు, ముప్పై ఆరు నిమిషాలు ఇచ్చారు. ఆ ముప్పై ఆరు నిమిషాల్లో నేను ఆటి నుంచి తీసుకొని వచ్చి కంపెనీ లాగిన్ చేసేయాలన్నమాట. ఇంకా ముందర సిగ్నల్ ఒకటి వస్తుంది, సిగ్నల్ దగ్గర యూటర్న్ చేసి మళ్ళీ లెఫ్ట్ తీసుకొని వెళ్ళాలి. ఈ మెయిన్ రోడ్ ఎలాగ అలాగా మూవ్ అయిపోతుంటుంది. లోపల లోపల వెళ్ళే రోడ్ అయితే చాలా ట్రాఫిక్ ఉంటుంది. వచ్చేటప్పుడు నాకు తెలిసి ఇప్పుడు పోయేటప్పుడు ఏమో కొంచెం కొద్దిగా తక్కువ ఉంటుంది, వచ్చేటప్పుడు అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. అదే చూడాలి ఎంతసేపు పడుతుందేమో, తొందరగా అయిపోతే పర్లేదు. ఇక్కడైతే యూటర్న్ తీసుకొని వెళ్ళాలి మనము.
సిగ్నల్ అయితే ఇంకా వదలలేదు, స్ట్రైట్ లెఫ్ట్ ఉండదు. యూటర్న్కి అయితే ఇంకా వదలలేదు. యూటర్న్ అయితే చేసేసాను. ఇంకా ముందర అయితే లెఫ్ట్ తీసుకొని వెళ్ళాలి నేను. ఇక్కడ నుంచి ఒక రెండున్నర మూడు కిలోమీటర్ల లోపలే ఉండొచ్చు. నేను తొందరగా అయితే ఎంప్లాయీస్ ఫోన్ చేసేస్తాను, ఎందుకంటే వాళ్ళు మళ్ళీ లేట్గా చేస్తే కొంచెం లేట్ చేస్తారనమాట. తొందరగా అయితే ఎంప్లాయీస్ ఫోన్ చేస్తాను. పది నిమిషాలు ముందుగానే ఫోన్ చేసేస్తే నేను వెళ్ళే టైంకి అయితే రెడీ అయ్యి వచ్చేస్తారు. ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిది గంటల నలభై నిమిషాలు అవుతుంది. ఇక ఫోన్ అయితే చేసుకుంటాను, తర్వాత అయితే జాయిన్ అవుతాను. లాగిన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడే రీచ్ అయ్యాను కంపెనీకి. తొందరగానే అయిపోయింది. తొందరగా అంటే తొందరగా కాదులేండి, తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకైతే లాగిన్ అయింది. ఇప్పుడంతే సేమ్ తొమ్మిది నలభై ఐదు నిమిషాలు అయితే అయింది. ఇక్కడి నుంచి వెళ్ళడానికైతే నాకు పన్నెండు నిమిషాలు అయితే టైం పడుతుంది. నాకు ఇప్పుడు దగ్గర దగ్గర నలభై ఎనిమిది నిమిషాలు అయితే టైం ఉందన్నమాట. పన్నెండు నిమిషాలు అన్నా కూడా నేను హాఫ్ అన్ అవర్ ముందుగానే వెళ్ళిపోతాను, ముప్పై ఐదు నిమిషాలు ముందుగానే ఉంటాను లొకేషన్లో. ఆ పికప్కి అయితే నాకేం ఇబ్బంది ఉండదు, వెళ్ళిపోవడమే. కాకపోతే ట్రాఫిక్ ఈరోజు అయితే కొంచెం చాలానే ఉంది. రూట్ ఎలా చూపిస్తుంది ఇది? బెలందూరు నుంచి అయితే చూపిస్తుంది. నేను బెలందూరు నుంచి వెళ్ళను, ఇంకా కొంచెం ముందరే కింద ఫ్లైఓవర్ కింద యూటర్న్ చేసి లెఫ్ట్ తీసుకొని వెళ్తాను అనమాట. లొకేషన్ పేరు అయితే నేను చెప్పను. లొకేషన్ కూడా అంటే నేను రూట్ కూడా లొకేషన్ వరకు చూపిను, ఎందుకంటే తెలుసు కదా కంపెనీలో ప్రాబ్లం అయిందని. ఒక పది రోజుల వెనకాల బండ్లకి డాష్ కెమెరాలు ఫిట్ చేయించుకున్నారు కొంతమంది, అంటే ఇంతకు ముందుగానే ఫిట్ చేయించుకున్నారనమాట. ఆ కంపెనీలో వచ్చేసి ఎంప్లాయీస్ లొకేషన్ అంతా రికార్డ్ అవుతుందని చెప్పి డాష్ కెమెరాలు అంతా రిమూవ్ చేయించేశారనమాట. ఏపిచ్చి కూడా వేస్ట్ అయిపోయింది. అయితే ట్రాఫిక్ ఎక్కువగా ఉంది. నేను రైట్ టర్న్ తీసుకుని బెల్లందూరు పైన వెళ్ళిపోతాను. సర్వీస్ రోడ్ అంతా చాలా ట్రాఫిక్ ఉంది. అదైతే కొంచెం మూవింగ్ ఉంటుంది బెల్లందూరు. బెల్లందూరుకి అయితే వెళ్తాను నేను.
అలా డాష్ కెమెరాలన్నీ రిమూవ్ చేయించేశారు. అందుకని అయితే నేను లొకేషన్ అయితే రికార్డ్ చే చేయదలుచుకోలేదు. కొద్ది దూరం వరకు అయితే రికార్డ్ చేస్తాను. కంపెనీ అంటే చాలా స్ట్రిక్ట్ అయిపోయిందిలేండి. ఏది కూడా చిన్న మిస్టేక్ జరిగినా కూడా అలానే రియాక్ట్ అవుతున్నారు. ఏది కూడా ప్రాబ్లం రా రాకూడదు అనమాట. వచ్చిందంటే మళ్ళీ మన ప్రాబ్లమ్స్ చాలా ఫేస్ చేయాలి. ఒకవేళ ఏదన్నా మీటింగ్ ఇట్లాంటిది ఏమైనా పెడితే పర్లేదు, కానీ వాళ్ళు ఒకటేసారి గాడి టర్మినేట్ చేసేస్తారు. అంటే ఆ కంపెనీ నుంచి తీసేస్తారనమాట, రిమూవ్ చేసేస్తారు. అలా చేసినారంటే మనకి డ్యూటీలు ఉండవు అనమాట. అట్లీస్ట్ మనకి లోన్ కంప్లీట్ అయ్యేంత వరకున్నా కొంచెం జరిగితే చాలు అనుకోని గమ్మున ఉన్నాను నేను. ఇంకేం లేండి, ఒక నెల అంతే. అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లోపల అయితే బండి, అక్టోబర్ ట్వంటీకి అయితే బండి నేను తీసుకున్నాను. ట్వంటీ ట్వంటీ వన్కి అట్లా లోన్ క్లియర్ అయి అయిపోతుంది అనమాట. ఆ తర్వాత అయితే మనకేం ఇబ్బంది ఉండదు. ఒకవేళ ఆ కంపెనీలో డ్యూటీ ఇవ్వకపోయినా కూడా వేరే కంపెనీకి అయితే అటాచ్ చేసుకునేస్తాను నేను. ఇక్కడైతే లెఫ్ట్ తీసుకుంటాను. లెఫ్ట్ తీసుకొని సర్వీస్ రోడ్ అయితే వెళ్ళాలి. కాకపోతే ఈ సర్వీస్ రోడ్ కూడా ఫుల్ జామ్ ఉందన్నమాట, కానీ తప్పదు వెళ్ళాలి. ఇంకా లాస్ట్ మూమెంట్లో ప్రాబ్లం ఎందుకు చేసుకోవాలని నేను ఇది చేసుకోలేదు. రాండి సార్, మెయిన్ రోడ్కి వెళ్ళాలి పాపం, ఆయన లెఫ్ట్ నుంచి కట్ చేసుకున్నాడు. ఓకే ఓకే ఉండరా అయ్యా, అట్లే దూరుతుంటారు. ఇంతకుముందు డోర్ బజార్ అయితే ఫిట్ చేయించారు కదా, అది కూడా రిమూవ్ చేయించేశారు. అది చూపిస్తా ఎలా రిమూవ్ చేసినానో ఏమనేది నేను అది చూపిస్తాను. అదైతే నేనే రిమూవ్ చేసుకున్నాను అనమాట, అంటే సౌండ్ రాకుండా చేసుకున్నాను. అది ఎలా అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను. ఈ వీడియోలో అయితే చూపించాక అవ్వదు, నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. అది ఏపిచ్చింది ఎందుకో, తర్వాత రిమూవ్ చేయించింది ఎందుకో నాకైతే అర్థం కాదు. అది ఏపించడానికి ఎంత ఖర్చు అయింది, మనకి అమౌంట్ ఎంత కట్ చేశారు అంతా నెక్స్ట్ వీడియోలో అయితే నేను చూపిస్తాను వివరంగా. అది ఇప్పుడైతే ఇంకా లొకేషన్కి దగ్గరలో ఉండా, ఒక కిలోమీటర్ దగ్గరలోనే ఉన్నాను. అందుకని నేనైతే ఈ వీడియో ఇటుకి ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో అంటే నేను సిఎన్జి సిఎన్జి ట్యాంక్ హైడ్రో test చేయించాను కదా, ఆ వీడియో అయితే ఈ వీడియో తర్వాత వస్తుంది. అది లొకేషన్ ఎక్కడుంది, అక్కడ ఫోన్ నెంబర్ కూడా నేను పెట్టాను, లొకేషన్ ఎక్కడుంది, అమౌంట్ ఎంత తీసుకుంటారు అంతా నేను ఆ వీడియోలో అయితే పెట్టున్నాను. ఈ వీడియో తర్వాత అయితే అది అప్లోడ్ చేస్తాను, అదైతే మర్చిపోకుండా చూడండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము. అది నెక్స్ట్ వీడియోలో అయితే ఆ బజార్ది అయితే నేను చెప్తాను, అది ఎక్కడ రిమూవ్ చేశాను, ఎట్లా ఏమనేది, అమౌంట్ ఎంత అయింది, దానికంతా నేనైతే వివరంగా నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. Okay friends, bye.